మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నిన్న ఈవినింగ్ సడన్గా మాకు అక్కడ నక్కపల్లి నుంచి medical superintendent cum paediatrician madam phone చేశారు. సార్, ఇలా కొన్ని కేసులకి ఎలర్జిక్ మేనిఫెస్టేషన్స్ వచ్చి డయేరియా వామిటింగ్స్ లా అవుతుంది అని చెప్పేసి night about eight thirty nine ఆ టైంలో. అయితే వెంటనే నెక్స్ట్ కాల్ మళ్ళీ హోమ్ మినిస్టర్ గారి దగ్గర నుంచి వచ్చింది. డాక్టర్ గారు ఏం జరిగింది అక్కడ ఇష్యూ అవుతుంది అన్నట్టుగా చెప్పారని వెంటనే ఎంక్వైరీ చేస్తే, మేడం ఇది ఒక పదిహేను కేసులు డిస్ట్రిక్ట్ అంటే డిఫరెంట్ ఏరియాస్ నుంచి వచ్చిన వాళ్ళు, నిన్న జాయిన్ అయిన వాళ్ళు కాదు, సోమవారము శనివారము అలా జాయిన్ అయిన వాళ్ళకి రొటీన్గా ట్రీట్మెంట్ అవుతుంది మేడం. ఆ ట్రీట్మెంట్ మార్నింగ్ ఇచ్చిన ఇంజెక్షన్ మధ్యాహ్నం ఇచ్చిన ఇంజెక్షన్ వల్ల కూడా ఇబ్బంది అవ్వలేదు. నైట్ ఇచ్చిన ఇంజెక్షన్స్ తర్వాత ఐవీ ఫ్లూయిడ్ పెట్టిన తర్వాత వాళ్ళకి కొందరికి వాంతులు అవ్వడం, ఒకరిద్దరికి వామిటింగ్స్ ఇది విరోచనాల్లో అవ్వడం, ఒళ్ళంతా చర్మంలా అయ్యి చలి కుదుపుల్లా అనిపిస్తే ఇమ్మీడియట్గా ఫ్లూయిడ్స్ స్టాప్ చేయించేసి వాళ్ళని యాంటీ ఎలర్జీ ట్రీట్మెంట్ ఎవిలు డెకడ్రాన్ ఈ ఇంజెక్షన్స్ గట్రా ఇవ్వడం జరిగింది. అంటే మేడం గారు అన్నారు, ఛాన్స్ తీసుకోవద్దు డాక్టర్ గారు, ఎటువంటి ఇబ్బంది జరగకుండా ఉండాలి, ఇమీడియట్గా నేను అంబులెన్స్ ప్రొవైడ్ చేస్తాను, మీకున్న అంబులెన్స్ రెండు కలిపి ఇమీడియట్ షిఫ్ట్ చేయండి. మూడు అంబులెన్సెస్లో మొత్తం అందరినీ ఇక్కడికి షిఫ్ట్ చేయడం జరిగింది. ఇరవై ఒక మంది పేషెంట్స్, మొత్తం మీద పదిహేను మంది ట్రీట్మెంట్ తీసుకుంటూ వచ్చిన వాళ్ళు, ఇంకొక ఆరుగురు అడిషనల్గా కొంచెం టెన్షన్ అయ్యి వాళ్ళు కూడా రెఫరల్ ఇన్ వచ్చేసారు. ఇరవై ఒక మంది ఇక్కడికి రావడం జరిగింది. మా paediatrician team, general medicine team and casualty duty doctors మూడు టీములు విత్ స్టాఫ్ నర్సెస్ అందరినీ పెట్టి మానిటర్ చేసుకొని వాళ్ళందరినీ ఫస్ట్ ఎయిడ్ ఆల్రెడీ అక్కడ ఫస్ట్ ఎయిడ్ జరిగింది, సపోర్టివ్ ట్రీట్మెంట్ మేము ఇవ్వడం జరిగింది. అందులో ఒక కేసు సింహాద్రి అని యాభై సంవత్సరాల వయసు ఉంటుంది. ఆయనకు మాత్రం వైరల్ ఫీవరు ప్లస్ ఆయనకి known case of fits case, కొంచెం ఫిట్స్లా వస్తుంది మళ్ళీ ఆయన ఇబ్బంది అవుతుంది అని అంటే ఆక్సిజన్ సాచురేషన్ కూడా కొంచెం తక్కువ ఉంది. సో ఇంకెందుకు ఛాన్స్ తీసుకోవడం అని ఆ ఒక్క కేసుని కేజీహెచ్కి మళ్ళీ ఇక్కడ నుంచి మా అంబులెన్స్ రిఫర్ చేయడం జరిగింది. మిగతా ట్వంటీ కేసెస్ కూడా స్టేబుల్గా ఉన్నారు. ఇప్పుడు కూడా వాళ్ళతో మాట్లాడాము, వాళ్ళు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా చేశారు, స్టేబుల్గా ఉన్నాం సార్ అని చెప్పారు. సో ఒక ఒక పూట అబ్జర్వేషన్లో ఉంచి పంపించడం జరుగుతుంది. దీని గురించి పూర్తి నివేదిక ఇప్పుడు హెల్త్ మినిస్టర్ గారు కూడా నాతో మాట్లాడారు, ఫోన్లో మాట్లాడి పూర్తిగా ఇన్ఫర్మేషన్ తీసుకున్నారు. ఏమైనా ఇబ్బంది ఉందా, ఇబ్బంది ఉంటే ఇమీడియట్గా ఇంటరాక్ట్ అవ్వాల్సింది, కేజీహెచ్కి ఏమైనా చెప్పాలన్నా అవసరమా అంటే లేదు సార్ స్టేబుల్గా ఉన్నాయి, మేము ఇక్కడే హ్యాండిల్ చేసి వాటిని డిశ్చార్జ్ చేసే పరిస్థితి అని చెప్పాను. ఏ అవసరమైనా వెంటనే చేయమన్నారు. అలాగే నిన్న నైట్ అండ్ మార్నింగ్ కూడా కలెక్టర్ గారు ఎవ్రీ అవర్లీ ఆ ప్రాసెస్ ఎలా ఉంది, ట్రీట్మెంట్ ఎలా జరుగుతుంది అని మానిటర్ చేయడమే కాకుండా పొద్దున్న సిక్స్ థర్టీకి మళ్ళీ కాల్ చేసి డాక్టర్ గారు సిచ్యువేషన్ ఏంటి ఎలా ఉంది అంటే, మేడం అంతా స్టేబుల్గానే ఉన్నారు మేడం, ఇబ్బంది అయితే లేదని చెప్తే ఓకే చూడండి అవసరమైతే నేను వస్తానని చెప్పారు. సో ప్రజెంట్ సిచ్యువేషన్ కంట్రోల్లో ఉంది, కంట్రోల్ ఇన్ the sense స్టేబుల్గా ఉంది, ఎటువంటి ఇబ్బంది అయితే లేదు.
వాళ్ళు ఇంకొక గంట గడియలో చూసుకున్న తర్వాత రొటీన్ టెస్ట్ చేసిన తర్వాత వాళ్ళని డిశ్చార్జ్ చేయడానికి పంపిస్తున్నాం. ఇప్పుడు ఏ బ్యాచ్ అయితే డ్రగ్స్ సెకండ్ టైం ఇచ్చారో నైట్ మొత్తం ఆ బ్యాచ్ అంతటిని ఐవీ ఫ్లూయిడ్స్ దగ్గర నుంచి ఐవీ సెట్ దగ్గర నుంచి యాంటీబయాటిక్స్ వరకు అన్నిటిని కూడా ఇప్పుడు స్టాప్ చేయమని చెప్పి డ్రగ్ ఇన్స్పెక్టర్కి కంప్లైంట్ ఇచ్చాము. ఆమె వచ్చి ఇప్పుడు ఆ శాంపిల్స్ తీసుకెళ్తున్నారు. అలాగే ఏపీఎంఎస్ఐడిసి మాకు టోటల్గా సెంట్రల్ డ్రగ్ స్టోర్ నుంచి ఏదైతే డ్రగ్స్ వస్తాయో వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఎవరు మిగతా ఏ సిహెచ్సిలకి ఏ పిహెచ్సిలకి ఇచ్చారు స్టాకు, ఆ బ్యాచ్ నెంబర్ మొత్తం స్టాప్ చేయమని చెప్పారు. ఈ రిపోర్ట్ వచ్చిన తర్వాత అవి సేఫ్ అనుకుంటే వాటికి వెళ్తాం, లేదు అనుకుంటే వాటిని డిస్కార్డ్ చేయడం జరుగుతుంది.
రాత్రి పన్నెండు గంటలకి మా హయ్యర్ ఆఫీషియల్స్ నుండి కాల్ వచ్చింది. నక్కపల్లి సిహెచ్సిలోని ఏదో రియాక్షన్ అయింది, చిన్నపిల్లలు చాలామంది ఎఫెక్ట్ అయ్యారు, మీరు రెడీగా ఉండండి, ఇంజెక్షన్స్ క్యానులాలు అనేది పెట్టుకొని రెడీగా ఉండండి అన్నారు. మేము ఎస్ఎన్సియు పీడియాట్రిక్ వార్డ్ అంతా రెడీ చేసాము అన్నిటితో నేను. కానీ ఒక పది నిమిషాల్లో కేసెస్ అన్నీ వచ్చేసాయి ఇక్కడికి, అనకాపల్లి వచ్చేసాయి. అక్కడ నుంచి అన్ని కేసులు, నాలుగు కేసులు పిల్లలు పీడియాట్రిక్ కేసెస్ ఉన్నాయి, మిగతా అందరూ నార్మల్ అడల్ట్స్ అడల్ట్ కేసెస్ వచ్చాయి. అందరికీ ఒక కామన్ సిమ్టమ్ ఉంది, ఫీవర్ను వణుకు రైగర్స్ వచ్చింది. ఏమైనా రియాక్షన్ అయిందేమో అని అనుమానంతో మేము దానికి సంబంధించినంత ట్రీట్మెంట్ అంతా ఇచ్చాము అందరికీ. అందరూ సేఫ్గా ఉన్నారు. ఒక పేషెంట్ మాదిరి మాత్రం కొంచెం క్రిటికల్ అయ్యారు. ఆ కేసుకి ఇక్కడ స్టెబిలైజ్ చేసి కేజీహెచ్ పంపించాము. కేజీహెచ్లో ఇప్పుడు ఫోన్ చేసి కనుక్కున్నాము, అతను కూడా బాగానే ఉన్నాడు, నార్మల్ స్టేట్కి వచ్చారు. ఇక్కడున్న ఇరవై రెండు మంది కూడా నార్మల్గానే ఉన్నారు.
అయితే నిన్న నాలుగు గంటలకి జాయిన్ అయ్యాం. జాయిన్ అయితే వినిపిస్తుంది, బెడ్ వినిపిస్తుంది అన్న. బెడ్ వినిపిస్తుంది, ఇండిసన్లు వేసారు. మళ్ళీ రాత్రి పది గంటలకి ఇండిసన్లు వేసారు. ఇండిసన్లు వేసిన తర్వాత ఒక అరగంటలోనూ ఒళ్ళు వణుకు, పిల్లలు పలసలు పడిపోవడం, ఇది పడిపోవడం చాలా ప్రమాదకరం అయిపోయింది బాబు. ఏడిచేసాం, హాస్పిటల్ అంతా గోలెట్టేసాం. పాప మా అమ్మ ఇండిసన్లు అయ్యి ఇవి కూడా వేసింది. వేస్తే అంబులెన్స్లో ఫోన్ చేసింది. ఫోన్ చేస్తే అంబులెన్స్లో ఎక్కితే వచ్చాం.
బాబుకి నేను మూడు గంటలకు బాగోలేదని హాస్పిటల్ తీసుకెళ్ళాం సార్. ఆ బాబుకి ఏమో టెస్టులు చేశారండి, ప్లేట్లెట్స్ పడిపోయాయని అన్నారండి. తర్వాత ఆ బాబుకి హాస్పిటల్లో అడ్మిట్ చేయాలన్నారండి. అడ్మిట్ చేసామండి. అడ్మిట్ చేసినట్టు ఇంజక్షన్లు చేసినవి అవి బాగానే ఉన్నాయి సార్. ఎనిమిదిన్నరకి రౌండ్స్కి వచ్చేటప్పుడు ఇంజక్షన్ చేసినప్పుడు అప్పుడు ఫస్ట్ పెద్దవాళ్ళకి చేశారండి, తర్వాత చిన్నపిల్లలకి చేశారండి. ఫస్ట్ ఎవరికైతే పెద్దవాళ్ళకి చేస్తారో వాళ్ళ దగ్గర నుంచి రియాక్షన్ మొదలైందండి. వణుకు రావడం మొదలైందండి, చేతులు చుట్టుపోవడం మొదలయ్యారు. చుట్టుపోతే ఒకవేళ వైరస్ ఏమైనా వచ్చేసిందేమోనని పిల్లల్ని అందరినీ బయటకు తీసుకెళ్ళిపోమన్నారండి. మేము పిల్లల్ని బయటకు తీసుకెళ్ళి పిల్లలకి మొత్తం బెడ్షీట్లు అన్నీ కప్పేసి తీసుకెళ్ళామండి. తీసుకెళ్ళేసరికి ఒక అరగంట అయిన తర్వాత పిల్లలకు కూడా స్టార్ట్ అయిందండి వణుకు రావడం. ఆ తర్వాత మేడం గారు, డాక్టర్ అమ్మ గారు ఏం చేయాలనేది, ఏంటంటే పిల్లలకి ఎలాగైపోయింది, ఏ ఇంజక్షన్ చేస్తారని అందరం కలిపి అడగడం మొదలు పెట్టామండి. అడిగిన తర్వాత మళ్ళీ మేడం గారు మళ్ళీ ఎవరికో ఫోన్ చేశాక మళ్ళీ వెంటనే నాలుగు ఇంజక్షన్లు చేశారండి. చేసినా సరే కానీ అసలు రియాక్షన్ ఏం తగ్గలేదండి పిల్లలకి. మాకు ఏం చేసే పరిస్థితులు ఏమీ లేదండి. అంబులెన్స్ ఫోన్ చేస్తామండి. కలెక్టర్ ఆఫీస్ నుంచి మాకు మళ్ళీ మేడం గారికి, అనిత మేడం గారికి కొబ్బరి వెళ్ళిందంటండి. మేడం గారు అంబులెన్స్ పంపించారండి. పంపించిన వెంటనే బాబు వాళ్ళని అనకాపల్లి హాస్పిటల్ తీసుకొచ్చి అడ్మిట్ చేశారండి.
మా పిల్లలకి బాగోలేదనేసి హాస్పిటల్లో జాయిన్ చేసింది. జాయిన్ చేస్తే వాళ్ళు తగ్గుతుంది అనేసి నైట్ రౌండ్స్కి వచ్చినప్పుడు ఇంజక్షన్ ఇచ్చారండి. ఇంజక్షన్ ఇస్తే ఆ ఇంజక్షన్ ఎటు ఇన్ఫెక్షన్ ఏదో అయిందనేసి అన్నారండి. ఇన్ఫెక్షన్ అవడం ఏంటి అని మేము అడిగితే లేదు తగ్గిపోద్ది అనేసి మళ్ళీ ఇంకో ఇంజక్షన్ ఇచ్చారండి. ఇచ్చిన తర్వాత హఠాత్తుగా పిల్లలకి వణుకు వస్తుందండి. వణుకు వచ్చేసి అసలు ఉండలేకపోయారు. ఉండపోయి పలస పడిపోయిందండి పిల్లలు అందరికీ. పలస పడిపోతే అందులోకి బయటగా తీసుకొచ్చి మళ్ళీ ఇంకో ఇంజక్షన్ ఇచ్చారండి. ఇచ్చిన తర్వాత మేడం గారు ఏదో చేయండి, మా పిల్లలు మాకు కావాలని మేము ఎంతో గట్టిగా అడిగామండి. గట్టిగా అడిగితే అనకాపల్లి ఎన్టీఆర్ హాస్పిటల్ మేము రాసాము, స్లిప్ అనేసి మా చేతిలో పెట్టారండి. అనకాపల్లి వన్ జీరో వచ్చిందండి. వన్ జీరో వచ్చిన వెంటనే అనకాపల్లి ఎన్టీఆర్ హాస్పిటల్కి వచ్చామండి.